ఓం నమః శివాయ. ఓం అరుణాచలేశ్వరాయ నమః. అరుణాచలం యాత్ర ఖచ్చితంగా పదేళ్ళు వెనక్కి వెళ్తారు. నిజమేనండి. ఆయుష్, శక్తి, ఆలోచన అన్నీ పదేళ్ళు వెనక్కి తీసుకువెడుతుంది. తిరువన్నామలై యాత్రకు పద్నాలుగు కిలోమీటర్లు నడవండి, నలభై నాలుగు ఆలయాలు చూడండి, గిరి ఎక్కండి, టెంపుల్ వైపు దిగండి. అప్పుడు మీకు మీరే తెలుసుకుంటారు, ఈ ఈశ్వరుడు నాకు ఇంత శక్తిని ఇచ్చాడా అని. ఇంతకాలం నేనేం చేయగలను, వయసు అయిపోతుంది, అలాంటి మాటలు మాట్లాడరు. ఏదైనా చేస్తాను, అవసరమైతే జీరో నుంచి కూడా పైకి రాగలను అన్న విశ్వాసంతో, ఆత్మవిశ్వాసంతో శక్తి, ఆలోచన, జ్ఞానం విస్తృతంగా పెరుగుతాయి. అది నేను ఏదో భక్తి గురించి చెప్పడం లేదండి. పరమేశ్వరుడు కొండల మీద ఎందుకుంటాడో తెలుసా? మీ శక్తి మీరు తెలుసుకుంటారని. శ్రీ మహావిష్ణువు దర్శనానికి లేదా యాత్రకు వెళితే ఎక్కడైనా సరే ప్రపంచంలోని అన్ని ఆహార పదార్థాలు, అన్ని సకల వసతులు ఉంటాయి. అదే ఈశ్వరుని వద్దకు అనగా దర్శనానికి యాత్రకు వెళితే చెమట చిందించాలి. ఆ పోయిన చెమట శరీరంలోకి కొన్ని విష పదార్థాలని బయటికి పంపి మిమ్మల్ని నూతన శక్తిపరుడిగా చేస్తుంది. మీరు అరుణాచల అరుణగిరి ప్రదక్షిణకు మీరు వెళ్ళినప్పుడు చూస్తారు, డెబ్బై సంవత్సరాల పైన వయసు గల వాళ్ళు కూడా ఎంత చలాకీగా అటు ఇటు తిరుగుతుంటారు, ప్రదక్షిణ చేస్తుంటారు. ఇలా ప్రతి సంవత్సరం చేస్తే నిత్య యవ్వనులే. అరుణాచలం ప్రాచీన తీర్థస్థలం తెలుసా? తిరువన్నామలైనని ఈ అరుణాచల క్షేత్రాన్ని ఒకప్పుడు త్రినోమలి త్రినోమలి అని సంబంధించే వాళ్ళు. తొమ్మిదవ శతాబ్దంలో దీని రాజధాని కంచి. శ్రీకృష్ణ దేవరాయల వారు ఆలయ రాజగోపురంతో పాటు భూమి ఇంకా స్వామికి దీపాల కోసం నెయ్యిని సమర్పించారు. ఆ ఆనవాయితీనే మనం అనుసరిస్తున్నాము. అన్నామలై గిరి ఆ శివుని కొండ రెండు వేల ఆరు వందల అరవై తొమ్మిది ఫీట్ అనగా ఎనిమిది వందల పద్నాలుగు ఎం ఎత్తులో ఉంది. కానీ మనకి ప్రస్తుతం స్కందాశ్రమం వరకే అనుమతి ఉంది. ఆలయం పది హెక్టార్లు అనగా ఇరవై ఐదు ఎకరాల్లో నిర్మించబడి ఉంది. ఆలయంలో అన్నామలై ఉన్నామలై ఆలయంతో పాటు అనేక ఆలయాలున్నాయి. ఆలయంలో వేయి స్తంభాల మండపం శ్రీకృష్ణ దేవరాయలు నిర్మించబడినది.
అది రాత్రిపూట మహా అద్భుతంగా ఉంటుంది. సాయంత్రం ఆరు ముప్పై కల్లా చూడండి. ఆ తర్వాత మూసివేస్తారు. ఆది అన్నామలై ఆలయంలో రాత్రిపూట దేవతలు నాట్యం చేస్తారు. ఆలయంలో రాత్రివేళ సంగీత వాయిద్య శబ్దాలు వినిపిస్తాయని స్థానికులు చెబుతారు. అరుణాచల ఆలయంలో శివుడు ఓ మహా అగ్ని రూపంలో, లింగ రూపంలో ఉంటాడు. ఆది అంతము బ్రహ్మాది దేవతలకు కూడా అంతు చిక్కనిది. గిరి ప్రదక్షిణ వచ్చే అన్నామలై ఆలయంలో ఉన్న బావి నుంచే నేరుగా మార్గం ద్వారా తొమ్మిది గోపురాల అరుణాచలానికి దారి ఉంది. ఇప్పుడైతే దాన్ని మూసివేసేశారు మూసివేశారు. అన్నామలై ఆలయంలో మణిపూరక చక్రం అంటారు. అంటే మణిపూరక చక్రం రూపంలో గలదని. అరుణాచలం ఆలయంలో మోహిని విగ్రహం ఉంటుంది. దాన్ని చూడకూడదు అంటారు. దర్శనం తర్వాత చూడండి. ఆలయంలోని బిల్వ వృక్షం, అశ్వత్థ వృక్షం కనిపిస్తుంటాయి. ఆ చెట్లపై మహామహా సిద్ధులు అనేక జీవరూపాల్లో ఉంటారు. వీటిపై ఏ చిన్న జీవి కనిపించినా ఆ సిద్ధుడు మిమ్మల్ని కటాక్షించినట్లే, మీ పంట పండినట్లే, సకల సమస్యలు తీరిపోతాయి. మీ ఇంట శుభకార్యాలు, ఆనందోత్సవాలు మిన్నంటుతాయి. అరుణాచలేశ్వర గిరి ప్రదక్షిణ కర్మని రూపుమాపుతుంది. కర్మ నుంచి ఎవ్వరూ తప్పించుకునుట ఉండదు. కర్మ సిద్ధాంతంలో పడి మనమంతా కొట్టుమిట్టాడుతున్నాము. కర్మ ఎంతటి వారికైనా తప్పదు. శ్రీకృష్ణుడు గోకులం నుంచి మధురకు వెళ్ళి కంసుణ్ణి సంహరించి పద్నాలుగు సంవత్సరాల తర్వాత దేవకీమాతని కలిశాడు. ఆ తల్లి కలవటానికి పద్నాలుగేళ్లు పట్టిందా కన్నయ్యా అని దేవకీమాత కృష్ణుణ్ణి అడిగితే, సత్యయుగంలో నీవు కైకేయివి, పద్నాలుగేళ్లు వనవాసానికి పంపి కౌసల్యామాతకి పుత్రశోకము మిగిల్చావు. ఆ కర్మ ఈ జన్మలో అనుభవించాలి కదమ్మా అని కృష్ణుడు చెప్పాడు. అలాంటి జన్మ జన్మల కర్మలని అరుణాచలేశ్వరుడు తప్పిస్తాడు. రేపటి వీడియోలో అరుణాచలంలో కోపం ఆవేశం రాకూడదు అన్న విషయం గురించి అరుణాచలేశ్వర యాత్ర ముఖ్యమైనవి తెలుసుకోదగినవి చెప్పుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం అరుణాచలేశ్వరాయ నమః.